Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
సో హాస్పిటల్స్ అయితే కిక్కిరిసిపోతున్నాయి డెంగ్యూ, చికెన్ గున్యా వీటితోని. సో ఇంతలోకి ఇంకొక వైరస్ వచ్చింది, అది monkeypox అంటున్నారు. సో ఏంటి డాక్టర్ గారు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉందా monkeypox? సో అసలు దీని లక్షణాలు ఏంటి, ఎలా వస్తుంది ఇది?
Monkeypox అనేది కొత్త వైరస్ అయితే కాదండి. ఇది యాక్చువల్లీ ఆర్థోపాక్స్ అనేటువంటి ఫ్యామిలీకి చెందింది. ఆర్థోపాక్స్ అంటే ఎప్పటి నుంచో భారతదేశంలో ఉన్న స్మాల్ పాక్స్, మన మసూచిక మసూరి అంటారు కదా, అమ్మవారు అంటారు, ఆ లేదా రీసెంట్ గా ఉన్నటువంటి చికెన్ పాక్స్.
Yes.
చికెన్ పాక్స్ కూడా మనకి ఎప్పటి నుంచో ఉన్నది. ఎగ్జాక్ట్లీ అదే ఫ్యామిలీకి అదే జీనస్ కి చెందినటువంటి వైరస్. కొన్ని కొన్ని చాలా సంవత్సరాల నుంచి ఇది ఆఫ్రికాకి మాత్రమే కన్ఫైన్ ఉంది. మెయిన్ గా ఏంటంటే మనకి సెంట్రల్ ఆఫ్రికా కానీ వెస్ట్ ఆఫ్రికాలో కానీ ఎక్కువగా ఉండేది ఈ జబ్బు, ఓన్లీ అక్కడే కన్ఫైన్ అయి ఉండేది. ఆ ఫస్ట్ టైం రెండు వేల నాలుగులో ఒకసారి అమెరికాలో ఇన్ఫెక్షన్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు నుంచి అది ఉన్న దేశాల నుంచి పక్క దేశాలకి స్ప్రెడ్ అవటం మొదలెట్టింది.
ఓకే.
ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడూ స్ప్రెడ్ కానంత వరకు వేరే అన్ని దేశాల్ని ఇన్వాల్వ్ చేస్తాం. ఆ అందుకని ఆగస్టు పద్నాలుగు నాడు WHO ఏం చేసిందంటే దీన్ని ఒక వరల్డ్ మీన్ పాండమిక్ లాగా, ఒక వరల్డ్ ఎమర్జెన్సీ మెడికల్ ఎమర్జెన్సీ లాగా ప్రకటించడం జరిగింది. యాజ్ ఆఫ్ now మన దగ్గర డాక్యుమెంటెడ్ కేసెస్ లేవండి.
ఢిల్లీలో ఏదో సస్పెక్టెడ్ కేసు అంటున్నారు, ఏంటి డాక్టర్ గారు అది?
అదే అంటే తెలుగు రాష్ట్రాల్లో అయితే లేవండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇష్యూ ఏంటంటే ట్రావెలింగ్. ఇప్పుడు ఈ మధ్యలో ఆఫ్రికా తోటి మనకి సంబంధ బాంధవ్యాలు కానివ్వండి, వ్యాపార సంబంధాలు కానీ పెరగటం వలన ఆఫ్రికాకి ట్రావెల్ చేయడం అనేది చాలా సాధారణమైంది.
Yes.
So with in Africa అంతా పెరిగింది కాబట్టి ఆఫ్రికా నుంచి వచ్చే వాళ్ళ వల్ల ఇక్కడికి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో కన్ఫర్మ్డ్ కేసెస్ అయితే రాలేదండి. I think they are on lookout. ఇప్పుడు ప్రాబబుల్ కేస్ అంటే ఎవరికైతే అనుమానం ఉందో వాళ్ళని ఐసోలేట్ చేసి వాళ్ళని టెస్టింగ్ ఈ ప్రాసెస్లో అయితే నడుస్తుంది. ఎయిర్పోర్ట్స్ లో కానివ్వండి ఆ ప్రాసెస్ లో నడుస్తుంది.
Doc yes
కానీ confirm cases అయితే మనకి లేవండి.
yes yes doctor గారు, అసలు ఈ వైరస్ అనేది ఎలా వ్యాపిస్తుంది ఒకరి నుంచి ఒకరికి?
ఇది actually chicken pox, small pox లానే ఉంటుందండి. సో వీటన్నిటిలో ఏముంటుందంటే వీటి మెయిన్ లక్షణాలు కూడా ఎలా ఉంటాయంటే జ్వరం వచ్చి, చలితోటి జ్వరం వచ్చి, ఆ చిన్న చిన్న దవడ బెళ్ళల్లాగా వచ్చి బెళ్ళల్లాగా వచ్చి, అన్నిటికంటే క్యారెక్టరిస్టిక్ ఫీచర్ అంటే పాక్స్ అంటేనే చర్మం మీద వచ్చే చిన్న చిన్న నీటి బుడగలు అని అర్థం.
ఓకే.
సో చర్మం మీద నీటి బుడగలు లాంటి చుక్కలు వస్తాయి. ఎగ్జాక్ట్లీ మన చికెన్ పాక్స్ లో ఎలాంటి బుడగలు వస్తాయో అలాంటి బుడగలే వస్తాయి. అయితే దానికి దీనికి తేడా ఏంటంటే దీంట్లో కొంచెం చీము అనేటువంటి చీముతో కూడినటువంటి బుడగల్లా కనిపించేటువంటి బుడగలు వస్తాయి. సూడో పస్ట్యూల్స్ అంటారు వాటిని. సో అలాంటి బుడగలతోటి ఇవన్నీ చర్మ అంటే శరీరంలో ఒకే ఒక ప్రాంతంలో కానీ శరీరం అంతటా కానీ ఇవి వ్యాపించవచ్చు. దీంట్లో ఒకటి రెండు రకాలు ఉంటాయి, క్లేట్ వన్, క్లేట్ టూ అని. కొన్ని ఎక్కువ వ్యాపిస్తాయి, కొన్ని తక్కువ వ్యాపిస్తాయి. ఇది ఒకరి నుంచి ఒకరికి మెయిన్ గా వచ్చే విధానాలు ఏంటంటే దగ్గరగా కూర్చొని మాట్లాడడం, ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళ శ్వాస ద్వారా ఇది పక్కన వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. అయితే మనకి కోవిడ్ ఉన్నంత డేంజరస్ కాదు. చాలాసేపు కనీసం మూడు గంటల పాటు ఒకే రూమ్ లో, గాలి లేని రూమ్ లో ఆరు అడుగుల డిస్టెన్స్ లో కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడితే ఇది ఒకరికి రావచ్చు. లేదా అన్నిటికంటే ఎక్కువ పాసిబిలిటీ ఏంటంటే చర్మం మీద ఎప్పుడైతే నీటి బుడగలు లాంటి పాక్స్ ఇవి వస్తాయో దాని నుంచి వచ్చేటువంటి ద్రవం టచ్ అవ్వటం వలన డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ లైంగికంగా కానీ, లైంగిక సంపర్కం వల్ల కానివ్వండి, వీళ్ళు వేసుకున్న బట్టలు వాళ్ళు వాడటం వల్ల కానివ్వండి, వాళ్ళు వాడిన మొబైల్ పక్క వాళ్ళు వాడటం వల్ల కానివ్వండి, వాళ్ళు యూజ్ చేసిన కామన్ థింగ్స్ అంటే వీళ్ళు ముట్టుకున్నటువంటి ఆబ్జెక్ట్స్ ని వాళ్ళు టచ్ చేయటం వల్ల కానివ్వండి, అలా కాంటాక్ట్ ద్వారా ఒకటి, తర్వాత లార్జ్ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా ఒకటి, లార్జ్ రెస్పిరేటరీ డ్రాప్లెట్ ద్వారా రెండు రకాలుగా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ మధ్యలో ఫోకస్ లోకి వచ్చింది ఏంటంటే సెక్షువల్ ట్రాన్స్మిషన్, చెప్పినట్టు లైంగిక సంపర్కం. ఇది కాకుండా జంతువుల నుంచి కూడా ఇది రావచ్చు. దీనికి యాక్చువల్లీ monkeypox అనే పేరుని WHO తీసేసిందండి.
Okay.
ఎందుకంటే కోతుల నుంచి మనకు వస్తుంది ఏమైనా భ్రాంతి కలిగిస్తుంది అని ఆ పేరు తీసేసింది. యాక్చువల్లీ ఉండేది ఎలకలు అలాంటి వాటిల్లో ఉంటుంది. మనకెలా వస్తుందో కోతులు కూడా అలానే వాటి నుంచి వస్తుంది.
ఓకే.
సో దీని ప్రెసెంట్ పేరు mpox.
Mpox. Yes
mpox అంటే ఎం అనేది యాక్చువల్లీ మంకీకి సూచితమే కానీ బట్ mpox అని మాత్రమే పిలుస్తుంది.
ఎస్ డాక్టర్ గారు, మన దగ్గర కేసెస్ అయితే లేవు, కానీ జాగ్రత్తలు అంటే ఏం చెప్తారండి?
రెండు రకాల జాగ్రత్తలండి. మన దగ్గర ఉండేవాళ్ళు, ప్రయాణాలు చేసేవాళ్ళు. ప్రయాణాలు చేసేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లోకల్ కంట్రీస్, మెయిన్ గా ఆఫ్రికాకి ట్రావెల్ చేస్తున్నటువంటి వాళ్ళు, వెస్ట్ అండ్ సెంట్రల్ ఆఫ్రికాకి వెళ్తున్నటువంటి వాళ్ళు, అక్కడున్న నిబంధనలను బట్టి స్ట్రిక్ట్ గా వాటిని పాటించడం, వ్యాక్సినేషన్ తీసుకోవటము, ఇలాంటి పద్ధతులు ఖచ్చితంగా అవలంబించాలి. పేషెంట్స్ ఎవరికన్నా ఇన్ఫెక్షన్ ఉంది అన్న వాళ్ళ దగ్గర ఎప్పుడన్నా ప్రాపర్ ఒక మాస్క్ ధరించి ఓపెన్ రూమ్స్ మాత్రమే కూర్చొని పర్సన్ టు పర్సన్ ఇంటరాక్షన్ ఇది లేకుండా చూసుకోవాలి. ఒకళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చినటువంటి వాళ్ళకి, జ్వరం వచ్చినటువంటి వాళ్ళకి జ్వరం వచ్చిన మూడు నాలుగు రోజుల తర్వాత మనకి ఈ ఈ ర్యాషెస్ అనేవి వస్తాయి. సో జ్వరం వచ్చిన వాళ్ళతోటి క్లోజ్ సంపర్కం అనేది మెయింటైన్ చేయకూడదు, కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఇటువంటి జాగ్రత్తలు ట్రావెల్ చేసినటువంటి వాళ్ళు తీసుకోవాలి. మెయిన్ గా వ్యాక్సినేషన్ కానివ్వండి, అఫెక్టెడ్ ఏరియాస్కి వెళ్ళకపోవటం కానివ్వండి, వెళ్ళాల్సి వస్తే కనుక జ్వరం ఉన్న వాళ్ళతోటి, ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళతోటి దూరంగా ఉండటం, వాళ్ళని హ్యాండిల్ చేయాల్సి వస్తే మాస్క్, గౌను, గ్లవ్స్, అన్ని గ్లవ్స్ వేసుకొని టచ్ చేయడం, ఇలాంటి బేసిక్ జాగ్రత్త.
ఓకే.
మన దేశానికి సంబంధించినంత వరకు వస్తే అక్కడి నుంచి వస్తున్నటువంటి వాళ్ళతోటి మనం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
సర్వేలెన్స్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ లెవెల్లోనే వాళ్ళని సర్వేలెన్స్ చేయడం కానివ్వండి, ఎవరన్నా జ్వరము ఇలాంటి లక్షణాలు ఆ దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఇలాంటి రోగికి ఎక్స్పోజ్ అయినటువంటి వాళ్ళు జ్వరం వస్తే వాళ్ళని ఐసోలేట్ చేయడం, ఇరవై ఒక్క రోజు ఐసోలేషన్ ఉంచడం, మిగతా వాళ్ళు వాళ్ళతో ఇంటరాక్ట్ కాకపోవటం, ఇవన్నీ ఇంపార్టెంట్. మన దాకా వస్తే ఎప్పుడూ పాటించేటువంటివే, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు పెద్ద తుండుగుడ్డ మడిచి పెట్టుకుని దాంట్లోనే తుమ్మటం, ఓపెన్ గా దగ్గకపోవటం, జ్వరం వచ్చినటువంటి వాళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లు ఇలాంటివి వాడకపోవటం, ఆఫీసులు, రద్దీగా ఉండేటువంటి ప్రదేశాలు, పెళ్ళిళ్ళు, పండగలు వీటిల్లో వాళ్ళు పాల్గొనకపోవటం, పాల్గొనాల్సి వస్తే కనుక తగు జాగ్రత్తలతోటి మాస్క్, గ్లవ్స్ వేసుకొని మిగతా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవటం, ఇవి బేసిక్ జాగ్రత్తలు.
ఎస్. ఓకే. అయితే డాక్టర్ గారు, ఇలాంటి సిమ్టమ్స్ కనిపించాయి అదే అని డిక్లేర్ అయిపోయింది అనుకోండి, కన్ఫర్మ్ అయితే ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
యాక్చువల్లీ monkeypox అనేది ఇప్పటిదాకా మనకి ఎప్పుడు పెద్ద థ్రెట్ లాగా అనిపించలేదు. దీనికి కొన్ని ఇప్పుడు ఈ స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ లాంటివి ఏంటంటే యాక్టివ్ గా మనం ట్రీట్ చేయం, అంటే అందరికీ ట్రీట్మెంట్ అవసరం పడదు జనరల్లీ. ఇవేంటంటే వచ్చి దానంతలదే తగ్గిపోతుంది.
ఓకే.
ఎనిమిది రోజులు కానివ్వండి, పద్నాలుగు రోజులు కానివ్వండి, ఇన్ఫెక్షన్ ఉంటే దాంట్లో తగ్గిపోతుంది. సో ఐసోలేషన్, not preventing, ఇంకోళ్ళకి స్ప్రెడ్ కావడం ప్రివెంట్ చేయడమే వెరీ ఇంపార్టెంట్. కానీ ఎవరైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వాళ్ళలో ప్రాణాంతకమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈసారి రెండు వేల ఇరవై రెండులో ఇది ఒక పాండమిక్ వచ్చింది ఆఫ్రికాలో. సో ఇరవై రెండులో జరిగిన పాండమిక్ లో పర్టికులర్లీ వెస్ట్ ఆఫ్రికన్ వేరియంట్ ఏదైతే ఉందో దాంట్లో పది శాతం దాకా మార్టాలిటీ రేట్ ఉంది. అంటే నూటికి పది మంది దానివల్ల చనిపోవడం కూడా జరిగింది. బ్రెయిన్ కి స్ప్రెడ్ అవడం ద్వారా, బాడీ మొత్తం స్ప్రెడ్ అవడం ద్వారా, ఇలా రకరకాలుగా స్ప్రెడ్ అవటం వలన దీని వలన డెత్ అనేది కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కొన్ని drugs are being tried actively దీని గురించి. Right now more than two drugs are available అండి. అయితే దానికి ఇంకా అప్రూవల్స్ అంటే భారతదేశం దాని సన్నద్ధం అవుతుంది. మన దగ్గర ఇవాళ అవైలబుల్ ఉన్నాయంటే అవైలబుల్ ఉండకపోవచ్చు. బట్ ఒకసారి మార్కెట్లో ఒక డ్రగ్ ఉంది అంటే దాన్ని తెప్పించి అవైలబుల్ చేయడం అనేది పెద్ద విషయం కాకపోవచ్చు.
ఎస్. అయితే డాక్టర్ గారు, వ్యాక్సిన్ అన్నారు కదా, అది ఉందా దీనికోసం?
వ్యాక్సిన్ అనేది ఈ జాతికి సంబంధించినటువంటి అన్ని వైరస్ ఉన్న కామన్ వ్యాక్సిన్ ఉంటుందండి. స్మాల్ పాక్స్ అంటే ఒక ఎక్స్పెరిమెంటల్ వ్యాక్సిన్ మన దగ్గర నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి మనం వాడటం మానేసాం.
ఓకే.
మన దగ్గర అంతకుముందు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళని మీరు చూస్తే స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ ఒకటి కనపడుతుంది, చిన్న గుచ్చు ఉంటారు. అది తర్వాత తర్వాత మానేశారు, ఎందుకంటే స్మాల్ పాక్స్ అనేది పూర్తిగా ఇరాడికేట్ అయింది. అయితే ఈ స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ మనం ఎం ఎం ఎంవిఎం వ్యాక్సిన్ అని అంటారు. ఓకే, ఈ వ్యాక్సిన్ ఆర్కానియా వైరస్ ఎంఏవి వ్యాక్సిన్ అని అంటారు. I'm sorry. So M A V vaccine ని దీనికి కూడా వాడుతున్నారు, వాడటం జరిగింది ఆఫ్రికన్ కంట్రీస్ లో. అది ఎఫెక్టివ్నెస్ గా కూడా ఉంది. సో ఇప్పుడు ఆఫ్రికాలో, అమెరికాలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉందని అనుమానం ఉందో వాళ్ళు కనుక ఈ జబ్బుకు ఎక్స్పోజ్ అయినప్పుడు వెంటనే ఈ వ్యాక్సిన్ ఇవ్వటం వాళ్ళకి జరుగుతుంది యాజ్ ఎ ప్రివెంటివ్ మెషర్.
ఓకే.
ఎందుకంటే ఎక్స్పోజర్ అయిన తర్వాత జబ్బు రావడానికి కనీసం వారం నుంచి రెండు వారాలు పడుతుంది. ఈ మధ్యలో ఇమ్యూనిటీ బిల్డప్ చేయడానికని పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ కూడా ఈ small pox vaccine, modified small pox vaccine అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
So it is technically available.
Okay.
అయితే దాకా దేశంలో ఇది ఈ monkeypox రూపంలో మనకి రాలేదు.
ఎస్. హ్మ్.
సో వస్తే కనుక సన్నద్ధత ఉండి వీటిని మనం అవైలబుల్ చేసుకోవటం, వీటిని ర్యాంప్ అప్ చేసుకోవటం అనేది అవసరం పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఎస్. డాక్టర్ గారు, ఇది ఏమైనా వాటికి అనుకూలమైన సీజనా వర్షం పడితే ఈ వైరస్ రావడానికి?
యాక్చువల్లీ వర్షాకాలం అనేది ఇమ్యూనిటీ డౌన్ అయ్యి అన్ని రకాల వై వ్యాధులకి ఇంక్లూడింగ్ వైరల్ ఇన్ఫెక్షన్ కి అనువైన కాలం.
హ్మ్.
ఇక్కడ టూ టూ థింగ్స్ ఉంటాయి. వైరస్ కి కన్వీనియంట్ ఉండాలి, మనుషులకి వచ్చేటట్టు ఉండాలి. సో వర్షాకాలంలో మల్టిపుల్ రీజన్స్ వల్ల హ్యూమన్ ఇమ్యూనిటీ కొంచెం డౌన్ అవుతుంది, జ్వరాలకి ప్రోన్నెస్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
ప్లస్ వైరసెస్కి ఏంటంటే వాతావరణం చల్లబట్టడం వలన ఆబ్వియస్లీ అవి థ్రైవ్ అయ్యేటువంటి ఛాన్సెస్ పెరుగుతాయి. ఇక్కడ ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వర్షాకాలంలో ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయండి. ఆఫ్రికాలో కూడా ర్యాపిడ్ అర్బనైజేషన్ వల్ల, ఇండస్ట్రియలైజేషన్ వల్ల అడవులు నాశనం అయ్యి అడవుల్లో ఉండేటువంటి వన్యప్రాణులు ఏవైతే ఉన్నాయో అవి అర్బన్ కి, రూరల్ విలేజెస్ కి అవి పరిగెడుతున్నాయి.
హ్మ్. ఎస్.
దాంతో హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతుంది, అంటే ఇంటరాక్షన్ అనేది పెరుగుతుంది.
ఎస్. ఎస్.
దీని వలన ఇప్పటిదాకా అడవుల్లో ఉన్నటువంటి వైరస్లు ఇప్పుడు మనుషులకు వస్తున్నాయి. మనుషుల ట్రాన్స్పోర్ట్, ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ అనేది పెరగడం వల్ల జబ్బులు ఒక ఒక కాంటినెంట్ నుంచి ఇంకో కాంటినెంట్ కి ఈజీగా వచ్చేస్తున్నాయి, అంతకు ముందులా కాకుండా.
Yes.
So now we are a global village. ఎక్కడున్నా కూడా పక్కన జరుగుతుంది అంటే మనం సన్నద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతన్నా ఉంటుంది. సో వర్షాకాలం కన్ఫైన్ కాకపోయినా వర్షాకాలం నుంచి చలికాలం వరకు దీనికి ప్రోన్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫాక్ట్ స్ప్రింగ్ లో కూడా దీని ప్రోన్నెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే అప్పుడప్పుడు ఎండాకాలం వస్తున్నప్పుడు దీని ప్రోన్నెస్ ఉంటుంది.
హ్మ్. ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాము. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకైతే కేసులు నమోదు కాలేదు. బట్ WHO చెప్పింది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందామండి. అందరూ కూడా ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకొని, సో సీజన్ కాబట్టి ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకొని, so healthy life style maintain చేయాలని కోరుకుందాం. డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
రైట్, నమస్తే.